team india test కెప్టెన్గా ప్రజెంట్ Rishab pant బాధ్యతలు అనేవి చేపట్టిండనమాట. అయితే Rishab pant కంటే ముందు ఇప్పటి వరకు team india కు ఎంతమంది కెప్టెన్సీ చేసిరు టెస్టుల్లో అనేది కనుక మనం లిస్ట్ ఒకసారి ఫస్ట్ నుండి చూసుకుంటూ వస్తే మనకు టెస్ట్ క్రికెట్లో మొట్టమొదటిగా కెప్టెన్గా వ్యవహరించింది ck nayudu. ఈయన పంతొమ్మిది వందల ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు మధ్యలో కెప్టెన్సీ చేసిర్రు. ఈయన కెప్టెన్సీలో నాలుగు మ్యాచ్లు ఆడితే మూడు ఓడిపోయినా ఒకటి డ్రా అయింది. రెండవ కెప్టెన్గా మహారాజ్ కుమార్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈయన మనకు కెప్టెన్సీ చేసిర్రు అన్నమాట. ఈయన అండర్లో మూడు మ్యాచ్లు ఆడితే రెండు ఓడిపోయినా ఒకటి డ్రా అయింది. ఆ తర్వాత ఇఫ్తికర్ అలీ ఖాన్ పట్వౌడి పంతొమ్మిది వందల నలభై ఆరులో మనకు మూడు మ్యాచ్ల్లో కెప్టెన్సీ చేస్తే ఒకటి ఓడిపోయినాం, రెండు డ్రా అయినాయి. ఆ నెక్స్ట్ లాలా అమర్నాథ్ పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి యాభై రెండు మధ్యలో కెప్టెన్సీ చేసారు పదిహేను మ్యాచ్ల్లో. ఈయన మనకు మొట్టమొదటి టెస్ట్ విజయాన్ని అందించారు అనమాట. ఈయన కెప్టెన్సీలో మనం రెండు మ్యాచ్లు గెలిస్తే ఆరు ఓడిపోయినాం, ఏడు డ్రా అయినాయి. ఆ నెక్స్ట్ విజయ్ హజారే పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి యాభై మూడు మధ్యలో చేసిర్రు. ఈయన అండర్లో పద్నాలుగు మ్యాచ్లు ఆడితే ఒకటి గెలిచినాం, ఐదు ఓడిపోయినాం, ఎనిమిది డ్రా అయినాయి. ఆ నెక్స్ట్ విను మన్కడ్ పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై తొమ్మిది మధ్యలో ఆరు మ్యాచ్లో కెప్టెన్సీ చేసిర్రు. ఈయన అండర్లో ఒకటి ఓడిపోతే ఐదు డ్రా అయినాయి అన్నమాట. ఆ నెక్స్ట్ గులాం అహ్మద్ పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై తొమ్మిది మధ్యలో మూడు మ్యాచ్ల కెప్టెన్సీ చేస్తే రెండు ఓడిపోయిన ఒక డ్రా అయినాయి. ఆ నెక్స్ట్ పాలి ఉమ్రిగర్ పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి యాభై ఎనిమిది మధ్యలో వేసిర్రు అనమాట. ఈయన అండర్లో ఎనిమిది మ్యాచ్లు ఆడితే రెండు గెలిచినాం, రెండు ఓడిపోయినాం, నాలుగు డ్రా అయినాయి. ఆ నెక్స్ట్ హేము అధికారి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జస్ట్ ఒకే ఒక్క టెస్ట్ మ్యాచ్ కు కెప్టెన్సీ చేసిర్రు అనమాట. అది ఓడిపోయినాం మనం. ఆ నెక్స్ట్ మన team india కు పదవ కెప్టెన్ గా దత్తా గైక్వాడ్ చేసిర్రు. ఈయన కూడా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే. ఈయన కెప్టెన్సీలో నాలుగు మ్యాచ్లు ఆడితే నాలుగు ఓడిపోయినాం. ఆ నెక్స్ట్ పంకజ్ రాయ్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జస్ట్ ఒకే ఒక్క టెస్ట్ మ్యాచ్ కెప్టెన్సీ చేసిర్రు అనమాట. అది మనం ఓడిపోయినాం. ఇక ఆ తర్వాత చూసుకుంటే గులాబ్ రాయ్ రామ్చంద్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి అరవై మధ్యలో కెప్టెన్సీ చేసిర్రు ఐదు టెస్ట్ మ్యాచ్లకు. అందులో ఒకటి గెలిచినాం, రెండు ఓడిపోయినాం, రెండు డ్రా అయినాయి. అలాగే ఆయన తర్వాత నారీ కాంట్రాక్టర్ పంతొమ్మిది వందల అరవై నుండి అరవై రెండు మధ్యలో కెప్టెన్సీ చేసిర్రు. ఈయన కెప్టెన్సీలో పన్నెండు మ్యాచ్లు ఆడితే రెండు గెలిచినాం, రెండు ఓడిపోయినాం, ఎనిమిది డ్రా అయినాయి. ఇక ఆ నెక్స్ట్ మన్సూర్ అలీ ఖాన్ పట్వాడి పంతొమ్మిది వందల అరవై రెండు నుండి డెబ్బై ఐదు మధ్యలో కెప్టెన్సీ చేసిర్రు అనమాట. ఈయన కెప్టెన్సీలో నలభై మ్యాచ్లు ఆడితే తొమ్మిది గెలిచినాం, పంతొమ్మిది ఓడిపోయినాం, పన్నెండు డ్రా అయినాయి. ఇక పదిహేనవ కెప్టెన్ గా మన team india కు చందు బోర్డే వ్యవహరించారు. ఈయన జస్ట్ ఒకే ఒక్క మ్యాచ్ కు పంతొమ్మిది వందల అరవై ఏడులో కెప్టెన్సీ చేసిర్రు. అది మనం ఓడిపోయినాం అనమాట ఆ మ్యాచ్. ఇక ఆ తర్వాత అజిత్ వాడేకర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి డెబ్బై నాలుగు మధ్యలో పదహారు మ్యాచ్ల కెప్టెన్సీ చేసిర్రు అనమాట. అందులో నాలుగు ఓడిపోయినాం, నాలుగు గెలిచినాం, ఎనిమిది డ్రా అయినాయి. ఇక ఆ నెక్స్ట్ చూసుకుంటే ఎస్ వెంకట రాఘవన్ ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి డెబ్బై తొమ్మిది మధ్యలో ఐదు టెస్ట్ మ్యాచ్ల కెప్టెన్సీ చేసిర్రు. అందులో రెండు ఓడిపోయినా, మూడు డ్రా అయినాయి. ఇక మన team india కు టెస్టుల్లో పద్దెనిమిదవ కెప్టెన్ గా sunil gavaskar బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి ఎనభై ఐదు మధ్యలో. ఈయన కెప్టెన్సీలో నలభై ఏడు మ్యాచ్లు ఆడితే తొమ్మిది గెలిచినాం, ఎనిమిది ఓడిపోయినా, ముప్పై డ్రా అయినాయి అనమాట. ఇక ఆ నెక్స్ట్ చూసుకుంటే బిషన్ సింగ్ బేడి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి డెబ్బై ఎనిమిది మధ్యలో ఇరవై రెండు మ్యాచ్ల కెప్టెన్సీ చేసిర్రు. ఈయన కెప్టెన్సీలో ఆరు గెలిస్తే పదకొండు ఓడిపోయినా, ఐదు డ్రా అయినాయి. ఇక ఇరవైవ కెప్టెన్ గా team india కు గుండప్ప విశ్వనాథన్ వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఈయన అండర్లో రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడితే అందులో ఒకటి ఓడిపోయిన, ఒకటి డ్రా అయింది. ఇక ఆ నెక్స్ట్ ఇరవై ఒకటో కెప్టెన్ గా kapil dev ఎంట్రీ ఇచ్చారు అనమాట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై ఏడు వరకు ఈయన అండర్లో ముప్పై నాలుగు మ్యాచ్లు ఆడితే నాలుగు గెలిచినాం, ఏడు ఓడిపోయినాం, ఇరవై రెండు డ్రా అయినాయి అనమాట.
ఇక ఆ నెక్స్ట్ దిలీప్ వెంగ్సర్కార్ ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై తొమ్మిది మధ్యలో కెప్టెన్సీ చేసిర్రు పది మ్యాచ్లకు. ఈయన అండర్లోనేమో మనం రెండు గెలిస్తే ఐదు ఓడిపోయినా మూడు డ్రా అయినాయి. ఇక ఆ నెక్స్ట్ రవిశాస్త్రి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జస్ట్ ఒకే ఒక్క మ్యాచ్ కెప్టెన్సీ చేసిర్రు అనమాట. ఆ మ్యాచ్ మనం గెలిచినాం. ఇక ఆ తర్వాత కృష్ణమాచారి శ్రీకాంత్ అన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాలుగు టెస్ట్ మ్యాచ్ల కెప్టెన్సీ చేస్తే నాలుగు డ్రా అయినాయి. ఆ నెక్స్ట్ మహమ్మద్ అజారుద్దీన్ భారత్ జట్టుకు ఇరవై ఐదవ టెస్ట్ కెప్టెన్ గా బాధ్యతలు చేపట్టిర్రు. అజారుద్దీన్ కెప్టెన్సీలో నలభై ఏడు మ్యాచ్లు ఆడితే పద్నాలుగు గెలిచినాం, పద్నాలుగు ఓడిపోయినాం, పంతొమ్మిది డ్రా అయినాయి అన్నమాట. అజారుద్దీన్ తర్వాత sachin tendulkar కెప్టెన్ అయ్యారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల మధ్యలో. సచిన్ కెప్టెన్సీలో ఇరవై ఐదు మ్యాచ్లు ఆడితే నాలుగు గెలిచినాం, తొమ్మిది ఓడిపోయినాం, పన్నెండు డ్రా అయినాయి. ఆ నెక్స్ట్ సౌరవ్ ganguly ఎంట్రీ ఇచ్చారు రెండు వేల నుండి రెండు వేల ఐదు వరకు. దాదా కెప్టెన్సీలో నలభై తొమ్మిది మ్యాచ్లు ఆడితే ఇరవై ఒకటి గెలిచినాం, పదమూడు ఓడిపోయినాం, పదిహేడు డ్రా అయినాయి అన్నమాట. ganguly తర్వాత ద్రావిడ్ కెప్టెన్సీ రెండు వేల మూడు నుండి రెండు వేల ఏడు వరకు సాగింది. ఈ మధ్య కాలంలో ఇరవై ఐదు మ్యాచ్లకు ద్రావిడ్ కెప్టెన్ ఉంటే ఎనిమిది గెలిచినాం, ఆరు ఓడిపోయినాం, పదకొండు డ్రా అయినాయి అన్నమాట. ఇక ఆ నెక్స్ట్ వీరేంద్ర సెహ్వాగ్ రెండు వేల ఐదు నుండి రెండు వేల పన్నెండు మధ్యలో నాలుగు టెస్ట్ మ్యాచ్ల కెప్టెన్ గా వ్యవహరిస్తే అందులో రెండు గెలిచినాం, ఒకటి ఓడిపోయినాం, ఒకటి డ్రా అయింది. అదే విధంగా నెక్స్ట్ చూసుకుంటే ముప్పైవ కెప్టెన్ గా anil kumble ఉన్నాడు ఈ లిస్ట్ లో. కుంబ్లే రెండు వేల ఏడు ఎనిమిది మధ్యలో కెప్టెన్సీ చేస్తే పద్నాలుగు మ్యాచ్ల్లో మూడు గెలిచినాం, ఐదు ఓడిపోయినాం, ఆరు డ్రా అయినాయి అన్నమాట. కుంబ్లే తర్వాత మహేంద్ర సింగ్ ధోని ముప్పై ఒకటవ కెప్టెన్ ఎంట్రీ ఇచ్చారు. మొత్తం రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు అరవై మ్యాచ్ల కెప్టెన్సీ చేసిండు ధోని. అందులో ఇరవై ఏడు గెలిస్తే పద్దెనిమిది ఓడిపోయినాం, పదిహేను డ్రా అయినాయి అన్నమాట. ఇక ధోని తర్వాత virat kohli ఎంట్రీ ఇచ్చిండు రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు అరవై ఎనిమిది మ్యాచ్ల కెప్టెన్సీ చేస్తే నలభై గెలిచినాం, పదిహేడు ఓడిపోయినాం, పదకొండు డ్రా అయినాయి. virat kohli తర్వాత ajinkya Rahane రెండు వేల పదిహేను నుండి ఇరవై ఒకటి మధ్యలో మొత్తం ఆరు టెస్ట్ మ్యాచ్ల కెప్టెన్సీ చేస్తే అందులో నాలుగు గెలిచినాం, రెండు డ్రా అయినాయి అన్నమాట. మనోని కెప్టెన్సీలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. ఇక అదే విధంగా kl rahul నెక్స్ట్ ఎంట్రీ ఇచ్చిండు రెండు వేల ఇరవై రెండులో మూడు టెస్ట్ మ్యాచ్ల కెప్టెన్ గా చేసిండు. అందులో మనం రెండు గెలిచినాం, ఒకటి ఓడిపోయినాం అన్నమాట. రాహుల్ తర్వాత rohit sharma రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్యలో ఇరవై నాలుగు మ్యాచ్ల కెప్టెన్సీ చేస్తే పన్నెండు గెలిచినాం, తొమ్మిది ఓడిపోయినాం, మూడు డ్రా అయినాయి. rohit sharma తర్వాత కనుక చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా మనోడు మూడు మ్యాచ్ల కెప్టెన్ గా వ్యవహరించిండు. అందులో ఒకటి గెలిచినాం, రెండు ఓడిపోయినాం అన్నమాట. బుమ్రా తర్వాత ఇప్పుడు మనకు ప్రజెంట్ ఉన్న test captain shubman Gill. Gill కెప్టెన్సీలో ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడితే నాలుగు గెలిచినాం, రెండు ఓడిపోయినాం, ఒక డ్రా అయింది. అయితే shubman gill మనకు ముప్పై ఏడవ టెస్ట్ కెప్టెన్ అయితే ఇప్పుడు ముప్పై ఎనిమిదవ టెస్ట్ కెప్టెన్ గా Rishab pant ఎంట్రీ ఇస్తున్నాడు అన్నమాట సౌత్ ఆఫ్రికా తోటి రెండో టెస్ట్ కోసం. మరి Rishab pant కెప్టెన్సీలో మ్యాచ్ గెలుస్తామో గెలవమో చూడాలి. అదేవిధంగా Rishab pant టెస్ట్ కెప్టెన్సీ అనేది ఒక్క మ్యాచ్కే పరిమితం అవుతుందా, భవిష్యత్తులో ఇంకా ఎక్స్ట్రా మ్యాచ్లకు కూడా మనోడు కెప్టెన్గా వ్యవహరిస్తాడా అనేది చూడాలి. అదేవిధంగా పంత్ తర్వాత మరి ముప్పై తొమ్మిదవ టెస్ట్ కెప్టెన్ ఎవరు అవుతారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసినా చెప్పండి.